హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదులో మీరందరూ మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు vlog వచ్చేసి నేను ఫస్ట్ టైం అండి, అంటే vlog లాగా స్టార్ట్ చేద్దామని ఈ వీడియో అయితే పెట్టానండి. మరి ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి పూర్తిగా చూసాక. సో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా పూల చెట్లు ఉన్నాయండి. పూల చెట్లు అంటే నాకు చాలా ఇష్టం. సో ఈరోజు న్యూ ఇయర్ కదా అండి, అందరు ఇంట్లోనే ఉన్నారు.
ఎత్తలేదే.
సో ఈరోజు ఎవరు కూడా పొలం పనిలోకి వెళ్ళలేదు. సో ఇవి వచ్చేసి కారపూసలు అండి.
ఉహు.
సో ఎందుకు చేసుకున్నాం ఇంత తొందరగా, ఫెస్టివల్స్కి ఇంకా టైం ఉంది కదా అని అనుకుంటే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఆల్రెడీ ఫోర్ మంత్స్ అవుతుంది.
ఇంట్లో పని చేస్తావే.
సో రిటర్న్ కొంచెం తొందరగా వెళ్ళాలి అని ఇక అప్పాలన్నీ చేసి నాకు అన్నీ సర్ది
ఉమ్.
లేదు.
పెడుతుందన్నమాట. ఫోర్ మంత్స్ అవుతుంది కదా నేను ఆల్రెడీ వచ్చి. సో అన్నీ తీసుకెళ్ళడానికి మా అమ్మ చేసేస్తుంది.
ఏ పిల్లగాడు? ఎవరి పిల్లగాడు?
ఎందుకంటే ఈరోజు న్యూ ఇయర్, పొలం పనులు లేవు కాబట్టి ఈరోజు చేస్తుందన్నమాట.
వాళ్ళ ఇంటికాడ ఏమో వేస్తారు, ఎట్లా ఎత్తారు?
సో ఫస్ట్గా అయితే మేము సకినాలు చేసామండి.
కొడుకు గిట్ల పుట్టినరోజు కావచ్చు వాళ్ళ కొడుకు. కొడుకో బిడ్డనా?
ఎందుకంటే sankranthi అంటేనే సకినాలతో స్టార్ట్ చేస్తారు కాబట్టి సకినాలు అయితే చేసాము. సో ఈ కారపూసలు వచ్చేసి లాస్ట్లో చేసాము, కానీ మీకు ఫస్ట్లో చూపెడుతున్నాను. సో చాలా అంటే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. మనకి ఏంటో మా మమ్మీ చేతుల్లోనే ఉంటుంది కావచ్చు, అసలు ఏ ఏమేస్తుందో తెలీదు, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. కొందరు అంటారు కదా చేతుల్లోనే ఉంటుంది అని, అంటే వాళ్ళ చేతులతో ఏది చేసినా చాలా బాగుంటుంది అని.
ఉమ్.
కుండీలో పోతాను.
సో అందుకేనేమో అమ్మ వాళ్ళు చేస్తే చాలా బాగుంటుంది అంటే కొందరి
ఉమ్.
టక్కర కరుసురు కరుసురు.
చేతులలోనే ఉంటుంది ఆ మాయ అనేది. సో sankranthi అంటేనే సకినాలు కాబట్టి మేమైతే సకినాలతో స్టార్ట్ చేసాం. సకినాలు చేసేటప్పుడు ఫస్ట్ సకినా వేసేటప్పుడు మధ్యలో గౌరమ్మ పెడతారు. సో పిండి గౌరమ్మ అన్నమాట. సో ఇది మనం లాస్ట్లో ఏం చేస్తామంటే తీసి ఒక బియ్యం డబ్బాలో అలా పెట్టేసుకున్నాం పెట్టేసుకుంటే చాలా మంచిదంట. చూడండి ఎంత బాగా సకినప్ప చేస్తున్నారో. ఇలా మనకి చుట్టడం వస్తేనే సకినాలు చేస్తుందండి. చాలా సన్నగా చుట్టాలి. సో నాకైతే కొంచెం లావు వస్తుంది, మా మమ్మీకి అయితే కొంచెం సన్నం వస్తుందన్నమాట. ఇంకేంటంటే ఆ రోజు మా పిన్ని కూడా వచ్చింది కాబట్టి మాకు అప్పాలు అనేవి చేయడం కొంచెం ఇబ్బంది అనిపించలేదు, చాలా ఫాస్ట్గా అయిపోయాయి. సో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఫాస్ట్గా చేసేసారు.
సకినాలు అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మేము కొంచెం ఎక్కువగా నువ్వులు వాడుతూ ఉంటాం, ఎందుకంటే మేమే పండిస్తాం కాబట్టి నువ్వులు ఎక్కువగా వాడతాం. నువ్వులు ఎక్కువ వాడడం కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. సో ఇలా నేనైతే ఇలా తీసి ఇచ్చానన్నమాట. నాకైతే బాబుని చూసుకోవడం ఇలా మధ్య మధ్యలో తీసైతే ఇచ్చాను. నేనైతే ఏ పని చెయ్యలేదు, నన్ను మా మమ్మీ పని చే పని చేయనివ్వలేదు కాబట్టి నేను చేయలేదు, ఎందుకంటే బాబుని చూసుకున్నాను. సో ఇలా విరగకుండా ఇలా తీసిస్తే మా నాన్న కాల్చారన్నమాట. సో మరి మేమైతే ఇలా చేసామన్నమాట. మీ ఏరియాలో అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేస్తారు కదా, మీ ఏరియాలో ఎలా చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఫెస్టివల్కి ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్కలాగా చేస్తారు కదా, సో అందుకే అలా అడుగుతున్నాను అన్నమాట.
నా వీడియోకి.
సో సకినాలు అయితే ఇలా కాలుతున్నాయండి. కొద్దిగా ఆయిల్ చల్లారిన తర్వాత మనకి పూర్తిగా ఇవి కాలాయి అన్నమాట. సో ఇప్పుడు తీసేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇక సకినాలు మేము ఆల్మోస్ట్ ఒక లెవెన్ కల్లా స్టార్ట్ చేసాము. టూ వరకు అలా సకినాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక తర్వాత మేము గారెపాలు ట్రై చేసాం. ఆంధ్ర సైడ్ అయితే వీటిని చెక్కలు అంటారండి, ఇటు సైడ్ అయితే గారెలు అంటారు. సో గారెలు చాలా హెల్తీగా ఉండాలంటే మనం అందులో మనం బియ్యపిండి బియ్యపిండితో సహా ఇందాక నేను ఫస్ట్ నువ్వులు వేశారు కదా, ఆ తర్వాత ఈ ఐటమ్స్ అన్నీ కావాలండి. ఈ ఐటమ్స్ అన్నీ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. పిండి వంటలు తినొద్దు అని అంటారు కదా, సో వాళ్ళ వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఇందులో అన్నీ హెల్తీవి ఉంటాయి కాబట్టి. సో పల్లీలు కొద్దిగా పచ్చిగా వేయించి అలా పొట్టు పొట్టు వచ్చేలాగా వేయించుకొని ఇలా పొట్టు తీసుకొని అన్నీ రెండు చెక్కలుగా అయ్యేలాగా ఇలా చేసుకొని పెట్టుకోవాలన్నమాట పల్లీలు. సో పల్లీలు కూడా ఎక్కువనే వేసుకోవాలి. నువ్వులు, పల్లీలు, ఆ తర్వాత ఇందులో కరివేపాకు, ఇంకా నెక్స్ట్ ఉల్లాకు అంటారు కదా, సో ఈ సీజన్లో ఎక్కువగా ఉల్లాకు దొరుకుతుందండి, అందుకే ఉల్లాకు మేము ఎక్కువగానే వేసాము. నెక్స్ట్ కొత్తిమీర, ఈ మూడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను నేనే. సో ఇలా కట్ చేసి పెట్టుకొని ఇలా వేసుకున్నాం. ఎంత అంటే మీకు ఇష్టం ఉంటే ఎక్కువగా వేసుకోండి, లేదంటే కొద్దిగా క్వాంటిటీ అనేది తక్కువగా కూడా వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువగానే వేసుకున్నాము. సో ఉల్లాకు, కొత్తిమీర, కరివేపాకును వేసామండి. ఇంకా దీని తర్వాత శనగపప్పు. యాక్చువల్లీ ఏంటంటే శనగపప్పు నానబెట్టడం మర్చిపోయాము. సో అప్పటికప్పుడు నానిపోవాలంటే కొద్దిగా వేడి వాటర్లో వేసామనుకోండి మనకి ఈజీగా నానిపోతుంది. అంటే మర్చిపోయినప్పుడు ఇలా చేస్తే ఈజీగా నా నా నానిపోతుంది అన్నమాట. సో శనగపప్పు, ఆ తర్వాత కొద్దిగా ఒక టూ త్రీ మీడియం సైజులో ఆనియన్స్ కట్ చేసి ఇలా జార్లో వేసుకొని పేస్ట్లా చేసుకొని వేసుకోండి సపరేట్గా. అలాగే ఎల్లిపాయ అంటారు కదా, సో ఎల్లిపాయలను కూడా కొద్దిగా ఎన్ని అంటే ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ పాయలను తీసుకొని ఇలా పేస్ట్ చేసి వేసుకోండి. అంటే వేరు వేరు సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సరిపడేంత కారం అన్నమాట. చూడండి, మనం అయితే స్పూన్స్తో అలా వేస్తాం కదా, వీళ్ళు మా మమ్మీ మాత్రం చేయితో చేయితో వేసేస్తుందండి. వాళ్ళకి అసలు క్వాంటిటీ ఎలా తెలుస్తుందో తెలీదు, వట్టిగా చేతులతోనే వేస్తారు అమ్మ వాళ్ళు. సో మా అమ్మ అయితే చేతితో వేస్తుంది. సాల్ట్ మేము ఎక్కువగా పింక్ సాల్టే వాడతామండి. సో ఆ తర్వాత కారం, అందరూ స్పూన్స్తో కొలిచి వేస్తారు కదా, కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళు మాత్రం చేతులతోనే వేస్తారు. వాళ్ళకి ఆ చేతులతో వేయడం వల్లనే క్వాంటిటీ ఇంక ఈజీగా తెలిసిపోతుందన్నమాట. సో వీటిని అన్నిటి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత అంటే అన్నిటినీ మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడాలి. అంటే టేస్ట్ ఎందుకంటే ఏదైనా ఉప్పు కానీ కారం కానీ ఎక్కువైందా లేదంటే సాల్ట్ పడుతుందా అని టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ చూసుకొని మనకి సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఓకే, సరిపోయింది అనుకుంటే వీటిని ఒక టూ పాజ్ చేసుకొని ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వాటర్ వేసేసి కలిపేసుకోవాలన్నమాట. సో ఇలా కలిపేసుకొని ఒక ముద్దగా చేసుకోవాలి. సో మొత్తం కలిపి పెట్టుకున్నా పర్వాలేదండి, కానీ అంత పిండి ఒకటేసారి కలుపుకోరాదు కాబట్టి so separate separate two and half half చేసేసుకొని ఒక ముద్దలాగా కలిపేసుకోవాలన్నట్టు. సో ముద్ద అయితే కలిపేసుకున్నామండి. సో మనకి గారెలు చేయాలంటే మిషన్ కావాలి, నెక్స్ట్ పరుచుకోవడానికి ఏదైనా క్లాత్ కావాలి. సో వాటిని అన్నిటిని అయితే నేనైతే రెడీగా పెట్టాను. సో వీటిని చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇందులో మనకి పిండి వంటలు అంటారు కదా, అంటే పిండి వంటలు ఎక్కువగా తినొద్దు అంటారు, కానీ ఇందులో చూడండి శనగపప్పు, పల్లీలు, నువ్వులు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లాకు, ఇన్ని రకాల హెల్దీ ఫుడ్స్ ఉన్నాయి కాబట్టి, హెల్దీగా ఉండేటివి ఉన్నాయి కాబట్టి సో మనం ఎన్నైనా తినొచ్చు అన్నమాట. సో ఇలా చేసుకున్నారనుకో చాలా ఈజీగా తినేయొచ్చు. అంటే నార్మల్గా అరే ఇన్ని తినేస్తున్నాం బ లావ్ అవుతాము అన్న బెంగ పెట్టుకోకుండా తినొచ్చు అన్నమాట ఈ పిండి వంటల్ని. సో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా చెప్పాను కదా, మీ ఏరియాలో మీ సర్కిల్లో గారెలు కానీ సకినాలు కానీ ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అని. సో తప్పకుండా చెయ్యండి. ఆ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఇలా పెట్ అంటే నేను ఇలాంటి వీడియోస్ పెట్టకూడదు అనుకున్నాము, కానీ ఆల్రెడీ స్టార్టింగ్లో ఇలాంటివే పెట్టాం కదా. సో అంటే పెడితే ఎలా ఉంటుంది, ఎవరైనా రెస్పాన్స్ అవుతారో చూద్దామని ఒకసారి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. చూడండి, చాలా కలర్ఫుల్గా వచ్చాయి. సో ఇంకొకటి ఏంటంటే మేము ఎన్ పచ్చిమిరం కాకుండా, అంటే పచ్చిమిరం కాదు, అంటే ఎన్ ఇప్పుడు చిల్లీ పౌడర్ కాకుండా పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసి ఒక వన్ కేజీ వరకు చేసామండి. ఇలా వైట్ కలర్లో ఉన్నవి చూడండి, అవి పచ్చిమిర్చి వేసి, ఇలా మనకి రెడ్ కలర్లో కనపడుతున్నాయి కదా, అవి కారం వేసి అన్నమాట. రెండు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి అండ్ క్రిస్పీగా కూడా వచ్చాయండి. మనం ఇలా చేతితో చుంచితే చాలు, చాలా చూడండి నేను ఒక మీకు ఇలా క్రిస్పీగా చేసి చూపెడతాను. ఇది మనం కారం వేసి చేసిందన్నమాట. ఎలా చినిగిపోతుందో, చాలా చాలా కరకరలాడుతున్నాయి అంటారు కదా, సో అలా వచ్చాయన్నమాట. రెండు కూడా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, మాకైతే బాగా నచ్చాయండి. మరి మా వీడియో కూడా మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.